హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి. అయితే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. చిన్న వంట పని ఉంది. వీడియో అయితే బాగుంటది, ఫన్నీగా చూడండి.
వంట మాస్టర్ గారు రండి, వచ్చి త్వరగా స్టార్ట్ చేయండి భోజనం.
రైస్కి తగినంత ఆయిల్. సరేనండి, గ్యాస్ మీద అయితే లేట్ అయిద్దని చెప్పేసి ఇంకా పొయ్యి మీద అయితే ఎక్కిస్తున్నాము రైస్. కట్టెల పొయ్యి అయితే తొందరగా పుల్లలు రగులుకుంటే తొందరగా ఉడికిపోయిద్ది అనమాట అన్నము. ఎందుకంటే గ్యాస్ మీద కేజీ అన్నం కంటే కూడా ఎక్కువగా మనం మెయింటెనెన్స్ చేయలేము, ఎందుకంటే సరిగ్గా ఉడికి ఉడకనట్టు ఉంటుంది.
ఆయిల్ బాగా వేడయింది.
ముందుగా ఆనియన్స్ అయితే వేసాము, గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగాలి.
మంట తగలాలక్క బాగా. రెండు పెట్టి పుల్లలు.
కొంతమంది ఏం చేస్తారంటే నూనె వేడవంగానే ఫస్ట్ దినుసులు వేసి తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తారు. కొత్తిమీర పుదీనా
ఏంది లైట్ రాలేదు?
బాగా సరసరా అంటుంది నూనె. లైట్ వచ్చిద్దా పైది? అయ్యిపో. పచ్చిమిర్చి పుదీనా కొత్తిమీర వేగిపోయిన తర్వాత టమాటాలు.
మూత కూడా తేమా.
తీసినా డబ్బులు ఇవ్వాలా?
డబ్బులు నాకే రాలేదు మరి నీకేం ఇచ్చేది?
ఎలా
ఆపలే మొత్తమేనా?
రెడీ అవుతుందా?
ఆ పిల్ల నేను వెళ్ళి స్నానం చేపియాలి.
కాదు దాన్ని
చాలా
పొద్దున్న చాలా పోస్తున్నారన్న.
చాలా పట్టాంలే మసాలా కదా, ఇలా పట్టింది ఇంకా ఆపేసే.
అయిపోయిందా? తిప్పుతా ఉండు. ఏమా
కరెక్ట్ ఏం చేసావు?
3.5
కొలిసే పెట్టాంగా ఎసరా 3.
అమ్మ
కళ్ళు సాల్ట్ వద్దులే,
ఏరానే
అక్క ఇదే సాల్ట్ వేస్తుంది.
మర్చిపోయారు, ఇప్పుడు తినకూడదుగా.
మేము ఎక్కువ పోయేవాకమే చీరల తినాలి.
ఉండని మా మామూలు
ఏరానే
మెత్తగా ఉంటాయి జావ జావగా.
ఎసర్లో వేసారా?
ఏం కాలేదు బుజ్జమ్మా.
అన్న పైన చల్లాలి కదా చిన్నమ్మా, చిన్నమ్మా అన్న పైన చల్లాలి కదా.
అన్నం లేదు పైన, అన్నం మీద గార్నిష్ చేస్తారు.
అన్నమ్మ చల్లుతారా?
మెత్తగా ఉడికిపోయింది అన్నంతో పాటు.
ఈరోజు కూడా పొయ్యి మీద ఉంటుందంటే ఆమె మహిళ.
మంట చాలు
మంట బాగా చాలా
ఎక్కువ వేసాను మీకు.
కొన్నాళ్ళకి నా బీపీ కూడా వచ్చింది అనిపిస్తుంది. ఉంచు.
పగులుతుంది మంట పుల్ల.
నీళ్ళు మరుగుతున్నాయి, మరగని బాగా మరిగేటప్పుడు
ఉడికిపోయింది దెబ్బకి.
మరగని బాగా మరిగితే అప్పుడు నీకు
ఇది పెట్టవాకండి.
ఒకళ్ళు పట్టుకొని
బియ్యం వేసినా కొంచెం బాగా కొంచెం మంట తగ్గియాలి.
బియ్యం పోతున్నాయి కింద.
మంట తగ్గటం కాదు, పెట్టాల.
చేస్తే దీపించమా?
రైస్
ఆపలేము చేయగాలి.
ఆపనా?
మొత్తం రౌండ్ దేవి అన్నం కింద నుంచి పై దాకా రావాలి రైస్.
ఎక్కువ తిప్పినా కానీ బియ్యం ఇరిగిద్ది బావ.
చాలు చాలు చాలు,
ఇప్పుడు చాలే కానీ
చాలా.
ఆపేసి
తుక్క తుక్క అదే తుక్క తుక్క ఉడికేటప్పుడు కలవాలి.
బాగా నీరు ఇమికి నీరుకి వచ్చినప్పుడు పైకి
పొల్ల పొల్లలు పెట్టుమా.
అరే మీరిద్దరు అటు కూర్చుంటే అతను ఎటు కూర్చుంటారు?
ఏమా?
తినండి, తిని పడుకోవాలి ఇంకా మీరు.
దివ్యాన్ని మెలుమే.
వస్తుంది.
చూసారు కదండి, వంట అయితే రెడీ అయిపోయింది. అందరం తినడానికి కూర్చున్నాము. వీడియో అయితే ఇంతే. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఉంటాను, బాయ్.
నిజం.